Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? SSC నుంచి వచ్చిన కొన్ని అప్డేట్స్ గురించి ఒకసారి అయితే చూసుకుందాం. అవి ఏంటంటే ఫస్ట్ వచ్చేసి ఫేజ్ థర్టీన్ Notification యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన డేట్ ప్రకారం రిలీజ్ అవ్వాలి కదా, ఇంకా ఎందుకు రిలీజ్ అవ్వలేదు, ఓకే ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది చాలామందికి ఒక క్లారిటీ అయితే ఉండదు. సో దాని గురించి చెప్తాను. ముందు ఫేజుల నోటిఫికేషన్ మీద ఒక క్లారిటీ ఉంటుంది కదా మీకు. అంటే ఏంటంటే ఫేజ్ అంటే ఒక సంవత్సరానికి ఒక ఫేజ్ చేంజ్ అవుతుందండి. లాస్ట్ టైం వచ్చిన నోటిఫికేషన్ ఫేజ్ ట్వెల్వ్, ఈసారి వచ్చేది ఫేజ్ థర్టీన్. ఇందులో అన్ని రకాల క్వాలిఫికేషన్స్కి ఉద్యోగాలు ఉంటాయి. మ్యాక్సిమం అన్ని రకాల డిపార్ట్మెంట్ల వాళ్ళకి అన్ని రకాల డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఉంటాయి. సో నేను దానిపైన క్లారిటీగా వీడియో చేశాను, ఒకసారి మన ఛానల్ అయితే చెక్ చేయండి. అవసరమైతే మన telegram channel కూడా పోస్ట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన అప్డేట్స్ గురించి ఒకసారి అయితే చూసుకున్న SSC బోర్డు నుంచి ఇది ఈ రోజు రావడమే జరిగింది. ఇక్కడ ఇంపార్టెంట్ నోటీస్ అని ఇచ్చారు కదా, ఇది ఏంటంటే మనకి ప్రజెంట్ రిలీజ్ అయింది కదా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి క్యాలెండర్. అది ఏంటంటే present under review, okay under రివ్యూలో ఉంది. ఆ రివ్యూ అంతా మేము ఒకసారి మళ్ళీ పరిశీలించిన తర్వాత ఎప్పుడెప్పుడు మళ్ళీ ఏ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలనేది మేము డిసైడ్ అయిన తర్వాత దానికి సంబంధించి వెబ్సైట్లో మనం రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని వీళ్ళు చెప్పడం అయితే జరిగింది. సో అందుకని ఇదొక కారణంగా కూడా SSC phase thirteen notification అనేది పోస్ట్పోన్ అయిందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఈరోజు రిలీజ్ అవ్వడానికి ఎటువంటి అవకాశం ఇంకా లేదు అనుకోవచ్చు. ఓకే, వాళ్ళు డిసైడ్ అయ్యి మళ్ళీ వెంటనే ఆ నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడు మళ్ళీ ఏమేమి రిలీజ్ చేస్తాం అనేది అయితే డిసైడ్ అయ్యి మనకి వెబ్సైట్లో పెడతారు. దాని ప్రకారం మళ్ళీ షెడ్యూల్ ప్రకారం రిలీజ్ అవుతాయి ఎగ్జామ్స్ అంటే నోటిఫికేషన్స్. సో అర్థమైందా? ఖచ్చితంగా ఫేజ్ థర్టీన్ నోటిఫికేషన్ అయితే ఉంది. ఓకే, కంగారు పడద్దు, ఉంది, ప్రిపేర్ అవ్వండి మంచిగా. అన్ని ఎగ్జామ్స్ SSC వాళ్ళే మ్యాక్సిమం అన్ని ఎగ్జామ్స్ ప్రిపేర్ అయితే అన్నిటికి కవర్ అవుతాయి. ఏముంది, arithmetic, reasoning, G K and G S, English. So ఈ నాలుగు సబ్జెక్టులు ఉంటాయి కాబట్టి ఏది ప్రిపేర్ అయినా పర్లేదు. ఓకే, మీకు సబ్జెక్ట్ నేర్చుకుంటే మెయిన్ SSC ఎగ్జామ్స్లో గెయిన్ చేసుకోవచ్చండి జాబ్ అనేది. ఓకే, దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు షార్ట్లీగా అంటే అతి త్వరలోనే రిలీజ్ చేస్తారు క్యాలెండర్ అనేది. సో దాని ప్రకారం మీకు నోటిఫికేషన్స్ ఇష్యూ చేయడం అయితే జరుగుతుంది. ఫేజ్ థర్టీన్ నోటిఫికేషన్ ఏమీ తీయలేదు, ఖచ్చితంగా ఫేజ్ థర్టీన్ నోటిఫికేషన్ అయితే ఉంది. బట్ ఏంటంటే కొన్ని రోజులు డిలే అయిద్దని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇంకో నోటీస్ రావడం అయితే జరిగింది, అదేంటదని చూసుకుందాం. Implementation of Aadhaar based biometric authentication in S S C examinations. మనకి ఇప్పటి వరకు జరిగిన ఎగ్జామ్స్ అయితే జరిగిపోయినాయి. ఓకే, మనకి ఇక నుంచి జరగబోయే ఎగ్జామ్స్కి ఏంటంటే వీళ్ళు ఒక ప్రాసెస్ని తెద్దాం అనుకుంటున్నారు, ఆధార్ బేస్డ్ బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది. సో ఇక్కడ ఒకసారి ఏంటంటే చెప్తున్నా జాగ్రత్తగా ఉండండి. మీరు ఇక్కడ నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు మీరు ఏంటంటే ఆధార్ కార్డు ప్రకారం డీటెయిల్స్ అయితే ఇస్తారు. వీలైతే బయోమెట్రిక్ కూడా వేయాల్సి అయితే ఉంటుంది, Aadhaar based biometric system. Okay, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారండి. అంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు ఆధార్ కార్డు ప్రకారం అన్ని డీటెయిల్స్ అయితే ఇస్తారు. అలాగే మీరు ఎగ్జామ్కి తీసుకెళ్ళేటప్పుడు కూడా తీసుకువెళ్ళాల్సి ఉంటుంది ఆధార్ కార్డుని. మనకి ఇప్పటి వరకు ఏం జరిగింది, మీరు డీటెయిల్స్ అనేవి ఎలాగైనా ఇచ్చుకున్నారు. మనకి గవర్నమెంట్ ఐడెంటిటీ ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కావచ్చు, ఓటర్ ఐడి, డ్రైవింగ్ లైసెన్సు, అలాగే పాస్పోర్ట్, వీటి ప్రకారం ఎలాగైనా మీరు ఎగ్జామ్కి తీసుకెళ్ళొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఓకే, ఇప్పటి వరకు డీటెయిల్స్ అయితే ఇచ్చారు, అలాగే అయ్యింది. బట్ ఎక్కడి నుంచి ఏంటంటే కొంచెం ట్రాన్స్పరెన్సీ తేవడం కోసం, అలాగే ఇంకా ప్రాసెస్ని ఈజీ చేయడం కోసం. అంటే ఒక ఐదు అలా అవకాశం ఇచ్చినప్పుడు ఎవరు ఏదైనా తెచ్చు తెచ్చేవాళ్ళు, దాంతో ఏంటంటే కొంచెం వాళ్ళకి రిస్కే కదా. సో ఇక నుంచి ఏంటంటే ఓన్లీ ఎవరు ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి అప్లై చేసుకుని ఎగ్జామ్ రాసినా ఎవరైనా సరే ఓన్లీ ఆధార్ ద్వారానే ఇక మొత్తం అన్ని డీటెయిల్స్. సో అలాంటి ప్రాసెస్ని తెస్తున్నారు. సో దీని ద్వారా ఏంటంటే ఎగ్జామ్లో ఇంకా ట్రాన్స్పరెన్సీని పెంచవచ్చు, అలాగే ఎగ్జామ్లో ట్రాన్స్పరెన్సీని పెంచవచ్చు. అలాగే ఇంకో విషయం ఏంటంటే వాళ్ళకు కూడా ఈజీ అయింది ప్రాసెస్ అనేది. సో దాని ప్రకారం అయితే ఇలా తేవడం అయితే జరుగుతుంది. ఇది అమల్లోకి వచ్చేసి మే రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రావడం అయితే జరుగుతుంది. సో ఇదైతే అర్థమైంది కదా. ఇక ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆధార్ కార్డు అనేది మనకి చాలా ఇంపార్టెంట్. మీరు ఆధార్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ లేకుండా చూసుకోండి. లైక్ ఇప్పుడు వరకు మీకు ఏమన్నా ఆధార్ కార్డులో మిస్టేక్స్ ఉంటే అప్డేట్ చేయించుకోండి అండి. ఓకే, అప్డేట్ అంటే ఏంటి బ్రదర్, మరి దేన్ని ప్రామాణికంగా తీసుకుని మేము అప్డేట్ చేయించుకోవాలంటారా? మీకు టెన్త్ క్లాస్ డీటెయిల్స్ ఎలాగైతే ఉంటాయో అందులో టెన్త్ క్లాస్ డీటెయిల్స్ ప్రకారం మీరు ఆధార్ కార్డుని అప్డేట్ చేయించుకోవాలి. సో ఎలాగంటే ఇప్పుడు టెన్త్ క్లాస్లో మీ యొక్క నేము, మీ యొక్క ఫాదర్ నేము, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్, మీ అడ్రస్ అన్నీ టెన్త్ క్లాస్లో ఎలాగైతే ఉంటాయో సేమ్ అవి యాజ్ it ఈస్గా ఆధార్ కార్డులో ఉండేటట్టు అప్డేట్ చేయించుకోండి. మీకు ఆధార్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పటి నుంచి అమలు చేస్తారంటే మే రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి అయితే రా రావడం అయితే జరుగుతుంది ఆధార్ కార్డు ద్వారా. అంటే నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్స్ అన్నిటికి ఇంకా అనుకోవచ్చు మాటలో చెప్పాలంటే. సో అర్థమైంది కదా మీకు. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఆధార్ కార్డులో ఈలోపు అప్డేట్ అయితే చేయించుకోండి. ఓకే, మొత్తానికి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా ఫర్దర్గా అప్డేట్స్ వస్తే నేను ఇంటిమేట్ చేస్తూనే ఉంటా. జై హింద్.